ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాయే ఆవాహయామి దేవీం సుప్రీత భవ సర్వదా. శ్రీ మహాలక్ష్మియే నమో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పుష్పం పత్రం సమర్పయామి, నమస్కారం సమర్పయామి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మంచి పూజా వ్లాగ్ తోటి వచ్చాను. ఇది వైశాఖ పౌర్ణమి రోజు ఆ అమ్మవారిని నేను ఎంత చక్కగా ఆరాధించుకున్నాను, ఎలాగ పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో తెలియజేస్తూ మంచి మోటివేషనల్ ముచ్చట్లతోటి మేము ముందుకు వచ్చాను. ఇంకా ఈ వీడియోలో అమ్మవారికి ఇష్టమైన తమలపాకుల దీపము పెట్టి అమ్మవారిని చక్కగా ఆరాధించుకున్నాను. మంచి ముచ్చట్లయితే చెప్పుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియో పూర్తి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చక్కగా వీడియోని చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల మరొక్కరికి షేర్ అవుతుంది, కొంతమందికి వీడియోకి మంచి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తెలిసిందే కదా, పూజలు వ్రతాలు నోములంటే ఇంటి వాకిలి ముందు అందమైన ముగ్గు అయితే ఉండాలి. ఈ ముగ్గు వేసుకుంటూ మంచి ముచ్చట్లు చెప్పుకుందాము. ఇంకా పూజలు వ్రతాలు నోములు చెయ్యాలి అనుకునే వాళ్ళు చాలామంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. సో ఎదుటి వ్యక్తి పూజలను చూసి చాలా బాగున్నాయి, ఇంత బాగుందో, ఇలా చేసుకుంటే బాగుండు, ఇలాగుంటే బాగుండని మనసుకి చాలా బాగా అనిపిస్తుంది, గొప్పగా అనిపిస్తుంది. కానీ మనం చేయలేమని మనకి అనిపిస్తుంది. నాతోటి కాదు, నా వల్ల కాదు, నేను చెయ్యలేను, సో ఇంత బాగా చేయలేను, ఏమీ లేదు, సో వాళ్ళలాగా ఇది లేదు అది లేదు, వాళ్ళకి అన్నీ కుదిరాయి, అన్నీ ఉన్నాయి, ఇలాగ మనసుకి ఏదో రకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కటి ఆలోచించండి, చెయ్యాలనే మనసు ఉన్నప్పుడు ఏదుంది ఏది లేదు అనే ఆలోచన ఉండదు. ఉన్న వాటిలో ఎంత బాగా చేసుకోవాలి, ఎంత బాగా ఉండాలి అనే ఆలోచన వస్తుంది. అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తిని చూసి గొప్పగా ఫీల్ అవుతూ వాళ్ళని గొప్పగా చూసుకుంటూ మనని మనము చులకన చూసుకుంటూ ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఆలోచన రాదు. ఎదుటి వ్యక్తిని చూసి ఇన్స్పైర్ అయ్యి సో మనం కూడా చెయ్యాలి అని తపన తాపత్రయము మనసులో కలిగినప్పుడు మనకి ఒక కొత్త ఆలోచన వస్తుంది. సో మన ఇల్లు ఎలాగుంది, మనం ఏది చేయగలుగుతాము, ఎలాగుంది మన ఇంటి వాతావరణం, ఎలాగుంది మన పూజా మందిరం, ఎలాగుంది సో మన దేవతా అర్చన ఎలాగుంది అని ఆలోచించినప్పుడు మనకి మనము కొత్తగా కనిపిస్తాము.
ఇలాగ కనిపించాలంటే కొత్తగా మొదలు పెట్టండి. మొదలు పెట్టేటప్పుడు చక్కగా మీకు మనసుకి ఏది బాగా అనిపిస్తుంది, ఎలా చేయాలి అనుకుంటున్నారు అనే ఒక ఆలోచన చూసుకొని ఆ ఆలోచనతో ఒక మంచి అభిప్రాయానికి వచ్చి మొదలు పెట్టండి. ఏ పని అయినా సరే, ఏది చేయాలనుకున్నా సరే ముందు దృఢమైన విశ్వాసము మీలో కలగాలి. మీకు మీరు గొప్పగా అనిపించాలి. సో చేయలేను అనుకుంటే ఏది చేయలేము. చేయగలుగుతాను అనే నమ్మకము మనలో ఉన్నప్పుడు తప్పకుండా దారి అదే దొరుకుతుంది. అలాగే మనసుని నిశ్చయంగా చేసుకోవాలి, అంతే కదా. ఎదుటి వ్యక్తిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. సో ఆ వ్యక్తి చేసే పనులు మీకు నచ్చుతాయి అనే ఆలోచన వచ్చినప్పుడు మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా అలాగా మారాలి అనుకోవాలి. మనసులో అనుకొని మీరు కొత్తగా మొదలు పెట్టేటప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. సో లేజీగా ఉండడము, ఏ పని చేయలేకపోవడము, సో మనకి ఏది సాధ్యం కాదని ఆలోచన వస్తుంది. కానీ ఒక్కసారి మనసుని రిలాక్స్గా ఉంచుకొని, సో ఈరోజు ఇలాగ చేయగలుగుతాను. సో ఎప్పుడు పూలు కోసుకొని వచ్చే అలవాటు మీకు లేదు, ఎక్కువ పూలు పెట్టరు, ఎక్కువగా చెయ్యరు. సో ఒకరోజు కొత్తగా అలవాటు చేసుకోండి. ఎక్కువ పూలను తీసుకొని వచ్చి ఎక్కువగా అలంకరణ చేసి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కొత్తగా అనిపిస్తుంది. అరే ఈరోజు చాలా బాగుందని మనసులోకి వచ్చినప్పుడు, ఆ మనసు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు అది తృప్తి. అలాంటి తృప్తి కోసము మీరు కొత్త కొత్త అలవాట్లు చేసుకోండి, ఉన్నంతలో అలవాటు చేసుకోండి. మీ శరీరము ఎలాగ సహకరిస్తుంది, ఏది చేయగలుగుతామనే ఆలోచన చూసుకొని అలాగే అలవాటు చేసుకుంటూ ఉంటూ సో మీకున్నంతలో హ్యాపీగా చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయి, పూజ అయినా కానీ ఏదైనా సరే, సరే ఒక మంచి పూజ చేసుకోవాలనుకుంటున్నారు, ఈరోజు కొత్తగా చేయాలి అనుకున్నప్పుడు మీ ఇంట్లో ఉండే దేవతా అర్చన విగ్రహాలు కానీ, మీ ఇంట్లో ఉన్న దీపపు చెమ్మలు, ఇత్తడి పాత్రలు ఏవున్నాయో చూసుకోండి. వాటిని చక్కగా శుభ్రం చేసి పెట్టుకోండి. సో పీట వేసి పూజ చేయాలనుకుంటున్నారా, లేదంటే మీ మందిరాన్ని అందంగా అలంకరించి చేసుకోవాలనుకుంటున్నారా, ఎలాగ వీలైతే అలాగ అలంకరణ చేసుకోండి. అలాగ చేసుకున్న తర్వాత చక్కగా మీరు అందంగా రెడీ అవ్వండి. ఉన్నంతలో చక్కగా అందంగా రెడీ అవుతే మనసుకి చాలా బాగుంటుంది. సో మనం చేసే పనిని బట్టి మన అలంకరణ కూడా ఉండాలి. సో హ్యాపీగా చక్కగా స్నానం చేసి చక్కగా రెడీ అవ్వండి. ఒక మంచి చీర కట్టుకోండి. ఇలా రెడీ అయ్యి కూర్చొని మనస్ఫూర్తిగా మనసుని రిలాక్స్గా ఉంచుకొని పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ రోజు ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుంది. ఇంకా ఇవి చెయ్యాలి అనుకున్నప్పుడు ఇల్లు చాలా పెద్ద ఇల్లు, సో ఇది కడగలేదు, ఇది తుడవలేదు, ఇది ఇలాగుంది అలాగుంది, ఇవన్నీ ఆలోచనలు పక్కన పెట్టండి. ఇంటి వాకిలి శుభ్రంగా ఉందా లేదా, పూజా మందిరం వరకు శుభ్రం చేసుకున్నామా లేదా, సో వంటగది కొంచెం నీట్గా తుడుచుకోవడము, ఇల్లు ఊడ్చిపెట్టుకోవడము, అక్కడివక్కడ పడేసి లేకుండా ఉండేలాగా చూసుకోండి.
ఇలాగ చేసుకుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. సో మొదలు పెట్టాలి అంటే ముందు మెల్లమెల్లగా మొదలు పెట్టండి. అలాగ చేసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా, మనసు చాలా బాగుంటుంది. నాకున్న పనికి, నేను చేసే పనికి ఇలాగ ప్రశాంతంగా చేసుకునే అలవాటు ఏర్పరచుకోవాలంటే చాలా కష్టం. మీకు ఒకసారి నేను చేసే వర్క్ అంతా వీడియో పెడతాను, మీకు తెలుస్తుంది ఇంత రిలాక్స్గా ఎలాగుంటారో అనిపిస్తుంది. కానీ నాకు ఇష్టం ఇలాగ చక్కగా పూజ చేసుకోవాలి, వారానికి ఒకసారైనా సరే ఇంత బాగా అలంకరణ చేసుకోవాలి, ఇంటిని చక్కటి ముగ్గులు వేసుకోవాలి. సో దానికి టైంని కేటాయించుకోవాలంటే ఎలా కేటాయించుకోవాలి, ఎంత టైం కేటాయించుకోవాలి, సో నా ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి, రెస్ట్ ఎలాగ తీసుకోవాలి, ఇవన్నీ నా పనిని బట్టి నేను ఆలోచించుకుంటాను. సో మీ ఇంటి వాతావరణాన్ని బట్టి మీరు కూడా ఆలోచించుకోండి. సో ఇలాగ చక్కగా రెడీ అయిపోయి ఇంకా చక్కటి ముగ్గు వేసుకొని గుమ్మాన్ని కూడా అందంగా అలంకరణ చేసుకొని దీపారాధన చేసి ఆ దీపకాంతులలో ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా. ఇలా చక్కగా కూర్చొని చక్కగా చల్లటి గాలి వస్తూ ఉంటుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అమ్మని మనసులో తలుచుకుంటూ వీలైతే ఇంకా చాలా బాగా అనిపించింది అనుకోండి, గట్టిగా చక్కటి పదాలతో మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అలా పూజ చేసుకుంటాను, చాలా బాగా అనిపిస్తుంది. అంతే, మన ఇల్లు ఎలాగుంది, సో మన మనసు ఎలాగుంది, అలాగ పూజ చేసుకోవాలండి. అంతే, ఎవరో ఏదో చెప్పారు, ఏదో తీసుకొని వచ్చి చేస్తే బాగా అవుతుందంట, ఇది కావాలి అది కావాలి, అసలు మనసులో అలాంటి ఆలోచనలన్నీ తీసేయాలి. సో మన ఇంట్లో ఎలాంటి దేవతామూర్తులు ఉన్నా సరే చక్కగా దీపం పెట్టుకోవాలి, గుమ్మాల ముందు దీపాలు పెట్టుకొని ఇలాగా చేసుకోవడం ఇష్టం, ఇలాగ చేసుకోవాలి. ఇంతగా ఎక్కువగా చేసుకోవడం ఇష్టం లేకపోతే చక్కగా పూజా మందిరాన్ని అలంకరణ చేసుకొని పువ్వులు పెట్టుకొని దీపం పెట్టుకొని ఆ అమ్మవారి ముందే కూర్చొని మనసును ప్రశాంతంగా చేసుకొని మీకు నచ్చిన పాటలు పద్యాలు ఏదైనా సరే మనసు తన్మయత్వంతో చేసుకోండి. ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలాగ పూజలైతేనేంటి, ఇల్లు అయితేనేంటి, ఏదైనా సరే ఉన్నది మనకి, ఇది భగవంతుడు ఇది మనకి ఇచ్చాడు. సో ఈ ఉన్నంతలో దీన్ని ఎలాగా ఆనందంగా అందంగా చేసుకోవాలి, మలుచుకోవాలి, అది మన చేతిలోనే ఉంది. ఇంటికి ఇల్లాలు దీపం అన్నారు. సో మగవాళ్ళకి కూడా చెప్పారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని. ఇంటికి ఇల్లాలు దీపంతో సమానంగా చెప్పారు, అంతే కదా. ఇంటికి ఇల్లాలు దీపం, జ్యోతి. ఆ వెలుగుని మనమే ప్రసాదించాలి ఇంటికి. మన ఇల్లు ఎలాగున్నా సరే, మనం ఎంత కష్టంలో ఉన్నా సరే, ఎలాగున్నా సరే, ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే మనము ఆనందంగా సంతోషంగా ఉండాలి. మన జీవితాన్ని వెలుగు నింపుకోవాలి అంటే మన మనసుని, మనకు ఉన్నంతలో మన స్థాయిని మనం ఎలాగున్నామో ఆలోచించుకొని మనకున్నంతలో ప్రతిదీ నడవాలి. అది పూజ అయితేనేంటి, ఇంటి అభిరుచులైతేనేంటి, అలవాట్లు అయితేనేంటి, అంతే. ఎదుటి వ్యక్తిని చూసి, వాళ్ళ ఉన్నత స్థాయిని చూసి, వాళ్ళ గొప్పతనాన్ని చూసి అలాగ మనం లేదు అని అస్సలు బాధపడకూడదు. అలాగుంటేనే నేను ఉంటానని అస్సలు ఆలోచించొద్దు. సో ఉన్నదేంటి, దాంట్లో ఎంత బాగా చేసుకోగలుగుతామని ఆలోచించినప్పుడు మీకు ఒక అద్భుతమైన అనుభూతి వస్తుంది. మీరు గొప్పగా కనిపిస్తారు. మీరు ఇలా చేస్తూ ఉండండి, మీ జీవితాన్ని మలుచుకుంటూ ఉండండి, మీకు మీరుగా గొప్పగా మారిపోతారు. మీకు ఎలాగుంటుందంటే అది గర్వం కాదు, ఉన్నతమైన భావన. ఇలాగ చేస్తూ మళ్ళీ నేనే గొప్పదాన్ని, నేనే నా అంతటోళ్ళు లేరు అనే భావన కాకుండా మీకు మీరుగా గొప్పగా అనుకున్నప్పుడు అప్పుడు మీకు ఒక మంచి తృప్తి వస్తుంది, మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇది ఇన్స్పిరేషన్ కోసమే మాట్లాడుతున్నాను ఇలాగా. ఎందుకోసం అంటే లేదు అని చేసుకోవాలని ఉంటుంది మనసుకి. ఏదైనా సరే పూజలు అయితేనేంటి, వ్రతాలు అయితేనేంటి, ఇంట్లో ఏదైనా సరే చేసుకోవాలని ఉంటుంది. కానీ మన జీవితం అలాగుండదు. ఇప్పుడే నేను పూజ చేసుకునే ముందు ఒక గొడవ అవుతుంది, ఏదో ఒక చిరాకు వస్తుంది, మనసులో అస్సలు బాగోదు. లేకుంటే ఉదయం ఏదో పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, ఇంట్లో పిల్లలతోటి ప్రాబ్లం అవుతుంది, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మనము అబ్బా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఎప్పుడు ఈ గొడవలు, ఈ లొల్లులు, కొట్లాటలు, సో అస్సలు బాగాలేదు అనేది అని అనుకొని బాధపడుతూ ఉండడం కంటే చక్కగా ఆ రోజు అలా గొడవ అయింది, ఇల్లు అసలు ప్రశాంతంగా లేదు, ఈవినింగ్ అయ్యేసరికి చక్కగా ఇలాగా ఏదైనా పూజ చేసుకోండి, హ్యాపీగా స్నానం చేయండి, చేసి మంచిగా అలంకరణ చేసుకోండి, పూజ చేసుకుంటారో, బయటికి గుడికి వెళ్తారో, లేకపోతే ఏదైనా కొత్తగా మీ మనసుని తేలిక చేసుకోవడానికి, మీ మనసు హ్యాపీగా ఫీల్ అవడానికి ఎటువంటి దారి ఉంటుందో దాన్ని చూసుకోండి. ఎంత బాగా అనిపిస్తుంది చూస్తారు కదా. ఇలా తులసి పూజ చేసుకొని, ఇలా గుమ్మం ముందు చక్కగా ద్వారలక్ష్మి పూజ చేసుకొని అలాగ ధూపము వెలుగుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇంక ఈరోజు వైశాఖ పౌర్ణమి కదా, అమ్మవారి పాదాలు వేసి ఇంట్లో ఇలాగా ఎర్రని కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమతో పారాని పాదాలు వేసుకుంటానండి. నా మనసుకు నచ్చినప్పుడు ఎక్కువగా వరలక్ష్మి వ్రతం రోజు, దివాళీ రోజు వేసుకుంటాను. ఇలాగా అమ్మవారిని ఆహ్వానించి, అమ్మ మా ఇంటికి విచ్చేయి, ఇంకా నాకున్న కష్టాలన్నీ తొలగించు, కష్టాలు ఇస్తే ఇవ్వు కానీ వాటికి నాకు ధైర్యాన్ని ప్రసాదించు, నా జీవితాన్ని ఒక ఉన్నతంగా మార్చుకునే అవకాశాలను కల్పించు అని ఆ దేవతని కోరుకుంటాను. ఇలాగా చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఇలాగ పాదాలు వేసుకొని ఇంకా ఇంట్లో ఉన్న పూజ మందిరం దగ్గర కూర్చొని దీపారాధన చేసుకొని మనసుకు నచ్చిన పాటలైతేనేంటి, మనసుకు నచ్చిన నామాలైతేనేంటి, ఇంకా ఎలాగ ఈరోజు ఏది చేయాలనుకుంటున్నానో, నా మనసుకి ఎలాగా చేసుకోవాలనుకుంటున్నానో పూజ అలా చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి అతి ప్రీతికరమైన దీపము తమలపాకుల దీపము, తర్వాత చలిమిడి దీపము, ఇవి రెండు ఇంకా లక్ష్మీనారాయణులకి ఇష్టమైనవన్నమాట. ఇంకా ఇలాగ తమలపాకుల విషయానికి వస్తే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో 8 తమలపాకులని పెట్టుకోవాలి. ఒకవేళ వీలు కాని పక్షంలో 3 నుంచి స్టార్ట్ చేసి 3 కానీ 5 కానీ లేదంటే 8 కానీ 9 కానీ ఇలాగ 8 తమలపాకులు అయితే ఉన్నాయండి. ఇంకా ఇలాగ చుట్టూ 8 తమలపాకులను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని దాంట్లో గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఇంకా తమలపాకులని ఆకు కొన ఉంటుంది కదా అలాగ వచ్చేలాగా వేసుకొని మధ్యలో చలివిడి దీపము బియ్యపిండి బెల్లంతో చలివిడి దీపం తయారు చేస్తాము కదా, ఆ చలివిడి దీపాన్ని తయారు చేసుకొని చక్కగా కుంకుమ గంధంతో అలంకరణ చేసుకొని ఇందులో నువ్వుల నూనెని వేస్తున్నాను. మన ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి దీపం కూడా పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత 8 వత్తులని 2 2 వత్తులు చేసి పేని 8 వత్తులను వేసుకొని ఈ దీపాన్ని వెలిగించితే చాలా శుభప్రదము. ఇంకా ఇది చక్కగా వీలైనంత మట్టుకు చేసుకునే దీపమే కదా. ఇంకా ఈ దీపాన్ని పెట్టి చక్కగా అమ్మవారిని అర్చన చేసుకున్నాను. ఇంకా ఇది సులువైన పూజలు, సులువైన విధంగా ఇంకా నా పూజ మందిరం ఎలా ఉందో ఆ పూజ మందిరంలో అలాగ అలంకరణ చేసుకొని ఇంకా పీట పెట్టుకొని అలాగే ఎక్కువ చేసుకోకుండా, ఎందుకంటే నాకున్న పనికి ఎక్కువగా పెట్టుకుంటే ఉదయాన్నే మళ్ళీ నేను చేసుకోగలనా లేదా అని ఆలోచించుకొని చేసుకుంటాను. ఇంకా చక్కగా దీపారాధన చేసుకొని కూర్చొని ఇంకా లలిత సహస్రనామం చదవాలనుకుంటే లలిత సహస్రనామము, అష్టోత్తర నామాలు చదవాలనుకుంటే అష్టోత్తర నామాలు, లేదు ఈరోజు చదవలేను అనుకుంటే ఇంకా కంఠస్థంగా ప్రతిరోజు పూజ చేసుకుంటాను కాబట్టి లక్ష్మీ అష్టోత్తర నామాలు కంఠస్థంగా ఉంటాయి. ఇంకా లలిత సహస్రనామం విషయానికి వస్తే చాలా టైం పడుతుంది, ఎప్పుడో కానీ అస్సలు చదవను. ఎక్కువగా టైం కేటాయించేది సహస్రనామాలు, అష్టోత్తర నామాలు, వీటికి ఎక్కువగా టైం కేటాయించుకుంటాను. ఎందుకంటే ఈ నామాలన్నీ కంఠస్థం అయిపోయాయి. ఇంకా అలాగ పూజ చేసుకుంటూ ఉచ్చారణ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలాగ చేసుకుంటూనే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సహస్రనామాలు చదవాలి అనుకున్నప్పుడు ఎలాగ చేస్తానంటే ఇంకా దీపారాధన మొదలు చేస్తున్న దగ్గర నుంచి నామోచ్చరణ చేసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే సహస్రనామాలు చదవాలంటే ఇంకా 40 minutes 45 minutes పడుతుంది. అంత టైం ఎక్కువగా స్పెండ్ చేసే టైం ఉంటే కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. కానీ అంత టైం లేకపోతే ఇంకా అలా చదువుకోవాలనుకున్నప్పుడు ఇంకా నేను చేసే పనిని బట్టి మొదలు పెట్టుకొని ఇంకా నామాలు చదువుకుంటూ వచ్చిన స్తోత్రాలు చదువుకుంటూ హ్యాపీగా పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ పూజ టైంలో ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి అన్నీ సమకూర్చి పెట్టిన తర్వాతనే పూజ ఒక అరగంట లేట్ అయినా ఒక 5 నిమిషాలు అటు ఇటుగా అయినా పర్వాలేదు, నేను ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇంక ఇలాగండి, ఇలాగ పూజలు చేసుకుంటూ ఇలాగ నాకున్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇంకా నాకున్న ప్రాబ్లమ్స్ అయితే ఇంకా ఈ ప్రాబ్లమ్స్కి కుంగిపోయి కూలిపోయి కుప్పకూలిపోవాలి. ఇంకా అలా కూలిపోతూ ఉంటే జీవితం ఎలాగ నడుస్తుంది?
సో నా ఇల్లు బాగుండాలి అంటే సో నేను ఒక దీపకాంతిలాగా వెలుగుతూ ఉండాలి. ఇంటికి ఇల్లాలు జ్యోతి. ఇంకా అలాగ వెలుగుతూ ఉండాలంటే ఇంటిని ఇలాగ ఉన్నంతలో హ్యాపీగా నా మనసుకు నచ్చినట్టుగా అమ్మవారిని ఇలాగ పువ్వులతోటి నామాలతోటి అర్చన చేసుకుంటూ హ్యాపీగా పూజ చేసుకుంటూ అమ్మని తలుచుకుంటూ ఉన్నాను. ఏదో ఒకరోజు మంచి రోజులు వస్తాయి. ఉన్నంతలో నైవేద్యం విషయానికి వస్తే ఇది పెట్టాలి అది పెట్టాలి మామూలుగా ఉంటాయి కదా యూట్యూబ్లో, ఈ పౌర్ణమి రోజు ఈ పూజ చేయండి అది చేయండి, ఇవన్నీ అసలు పట్టించుకోను. నా ఇంట్లో ఏదుంది, పండుందా అదే నైవేద్యం, చక్కెర పలుకులు ఉన్నాయా అదే నైవేద్యం, టైం దొరికిందా పాయసమే నైవేద్యం. ఇంకా అలాగా. ఇంకా ముగ్గుల విషయానికి వస్తే చిన్నది వేయాలా పెద్దది వేయాలా అందంగా ఉండాలి. టైము, నా మనసు, నా ఆరాధన, అమ్మ నేను, ప్రశాంతమైన అనుభూతి, అద్భుతమైన అనుభూతి నా మనసు పొందిందా లేదా పూజల విషయానికి వస్తే ఇలాగ ఆలోచించుకుంటాను. ఇంక ఇలాగైతే వైశాఖ పౌర్ణమి రోజు చక్కగా ఆనందంగా సంతోషంగా పూజ చేసుకొని ఇంకా అమ్మవారిని అర్చన చేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు పౌర్ణమి కదా, పౌర్ణమి చంద్రుని కూడా ఆరాధించుకుంటాను. చూసారు కదా, పాదాలు చక్కగా ఇంటికి వచ్చేసాయి. అమ్మ మా ఇంటికి వచ్చేసి నా కష్టాలన్నిటికీ చక్కటి పరిష్కారాన్ని చూపించు, అందమైన జీవితాన్ని ఇవ్వు అని ఆ అమ్మని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంక ఇలాగండి ఎదుటి వ్యక్తిని చూసి గొప్పగా ఉన్నారు అని అనుకుంటాను, కానీ వాళ్ళలాగా ఉండాలి సో అని నేను అస్సలు అనుకోను. నాకు నేనుగా గొప్పగా ఫీల్ అవుతాను, నాకు నేనుగా అందంగా ఆనందంగా సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తాను. సో ఇలాగ ఉండండి, మనసు హ్యాపీగా ఉంచుకోండి, హ్యాపీ లైఫ్ అయితే వస్తుంది, మంచి రోజులు వస్తాయి. మీకున్న పూజా మందిరంలో చక్కగా దీపారాధన చేసుకొని మంచి మంచి పూజలు ట్రై చేయండి ఇలాగే నాలాగా. ఇంక ఇలాగ పూజ అయిపోయిన తర్వాత ఇంకా పౌర్ణమి చంద్రుడికి ఆద్యాన్ని సమర్పించి దీపాన్ని సమర్పించి నమస్కారాన్ని సమర్పించుకొని, తండ్రి చంద్ర భగవానుడా చక్కగా తిండికి బట్టకి ఆయురారోగ్యాలకి కొదవ లేకుండా చూడమని మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా కిందికి వచ్చి చక్కగా పూజ చేసుకున్న తర్వాత కాసేపు అంతా ఇల్లంతా చూసుకొని కాసేపు కూర్చుంటానండి. మనసు ఎంత బాగా అనిపిస్తుందో, ఇల్లు ఒక దేవాలయంలాగా అనిపిస్తుంది, అద్భుతమైన అనుభూతి అనిపిస్తుంది. ఇంకా అలా కూర్చున్న తర్వాత చక్కగా డిన్నర్ చేస్తాను. చూసారు కదా అమ్మ దీపకాంతులలో ఎంత అందంగా ఉందో. సో ఇదండి నా పూజ వ్లాగ్. ఎలాగుందో తప్పకుండా మీ విలువైన కామెంట్ని షేర్ చేయండి. మీరు కూడా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ చేసుకుందాము, హ్యాపీగా ఉందాము, అందమైన జీవితాన్ని ఏర్పరచుకుందాము. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.